అందరికీ నమస్తే అండి. Welcome to S M R property. Present నేను Rajahmundry పేపర్ మిల్ రోడ్లో Mallayyapeta సెంటర్ దాటిన తర్వాత Katheru ఊరు స్టార్టింగ్లో ఉన్నానండి. మనకు ఎగ్జాక్ట్గా Katheru ఊరు స్టార్టింగ్లో మెయిన్ రోడ్ నుంచి టూ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో ready to house construction south facing plot ఒకటి మనకు సేల్కి వచ్చిందండి. ఇరవై రెండు ఇంటూ అరవై మెజర్మెంట్స్తో నూట నలభై ఆరున్నర గజాలు ప్లాట్ అండి. ఇది చుట్టూ ఇళ్లతో మంచి లొకేషన్లో ఉంటుందండి. ఇమీడియట్గా ఇల్లు కట్టేసుకోవచ్చు. మెయిన్ రోడ్ నుంచి టూ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇది గజం వచ్చి పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నారండి. స్క్వేర్ యార్డ్ వచ్చి ఎయిటీన్ థౌసండ్ రూపీస్ చెప్తున్నారు. ప్లాట్ చూడడానికి లోపలికి వెళ్లే ముందు మీకు రూట్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఈ రోడ్డు కనిపిస్తుంది కదండి. ఈ రోడ్ స్ట్రైట్గా మనం ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే Mallayyapeta సెంటర్కి వెళ్ళిపోతామండి. ఈ రోడ్డు ఇలా స్ట్రైట్గా పేపర్ మిల్ ముందు నుంచి గోపురం బస్ స్టాండ్కి వెళ్ళిపోతుంది, Rajahmundry సిటీలోకి వెళ్ళిపోతుందండి. ఇది Rajahmundry నుంచి సీతానగరం వెళ్ళే స్టేట్ హైవే రోడ్డు అండి, ఫోర్ లైన్ రోడ్డు. ఇటు ఇలా లెఫ్ట్కి వెళ్తే కనుక మనం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే Katheru సెంటర్కి వెళ్ళిపోతాం అండి. మీకు దూరంగా కనిపిస్తుంది కదా, అదే Katheru సెంటర్. ఈ రోడ్డు ఇలా స్ట్రైట్గా సీతానగరం వెళ్ళిపోతుందండి. Rajahmundry నుంచి సీతానగరం వెళ్ళే స్టేట్ హైవే రోడ్డు అండి. మనకు ఎగ్జాక్ట్గా Mallayyapeta సెంటర్ దాటిన తర్వాత Katheru ఊరు స్టార్టింగ్లో రైట్ సైడ్ చెరువు ఉంటుంది, మీకు కనిపిస్తుంది కదా, అంతా కూడా చెరువు అండి. చెరువు ఆపోజిట్లోనే మనం లోపలికి వెళ్ళాలి. మీకు ఇక్కడ రోడ్డు కరువు అవుతుందండి Mallayyapeta సెంటర్ దాటిన తర్వాత. ఈ కరువు అయిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఫిష్ ఆంధ్ర అని ఫిష్ మార్కెట్ ఒకటి, అట్లాగే చికెన్ షాప్ ఒకటి ఉంటుంది. అట్లాగే ఇక్కడేమో విగ్రహాలు వేసి చెక్కుతారండి. ఇది ఒక ల్యాండ్ మార్క్. మనకి రెండింటికి మధ్యలో ఉన్న రోడ్లోకి లోపలికి వెళ్ళాలండి. మీకు కనిపిస్తుంది కదా, ఇదే రోడ్లోకి వెళ్ళాలి. ఈ రోడ్లోకి టూ ఫిఫ్టీ మీటర్స్ వెళ్తే అక్కడే ఉంటుందండి ప్లాట్. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ప్లాట్ దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాను. నేను ప్లాట్ దగ్గరకు వచ్చేసానండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే ప్లాట్ మనకు సేల్కి వచ్చిందండి. సౌత్ ఫేసింగ్ ప్లాట్, ఇరవై రెండు ఇంటూ అరవై మెజర్మెంట్స్, నూట నలభై ఆరు పాయింట్ ఆరు ఆరు గజాలండి. నియర్లీ నూట నలభై ఆరున్నర గజాలు. మన వీడియో ఎక్కడైతే స్టార్ట్ చేసామో Katheru మెయిన్ రోడ్ నుంచి టూ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి ప్లాట్. ప్లాట్ బౌండరీస్ చూసే ముందు మనం వచ్చిన రోడ్ ఇంకొకసారి చూపిస్తాను. మీకు ఎదురుగా రోడ్డు కనిపిస్తుంది కదండి. ఈ రోడ్లోకి ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ అక్కడ ఎల్లో కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదండి. అక్కడ లెఫ్ట్ టర్న్ తీసుకుని మళ్ళీ వెంటనే రైట్ టర్న్ తీసుకోవాలండి. జెడ్ షేప్లో వెళ్ళాలి. ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్ నుంచి టూ ఫిఫ్టీ మీటర్స్ ఉంటుందండి. వచ్చే దారి మొత్తం కూడా మంచి మంచి హౌసెస్ ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్ ఏరియా అండి ఇదంతా కూడా. మంచి రీజనబుల్ ప్రైస్లో వచ్చిందండి మనకు సేల్కి వచ్చిన ప్లాట్. నెక్స్ట్ బౌండరీస్ చూద్దామండి. ఇక్కడ ఈస్ట్ వైపు బిల్డింగ్ కనిపిస్తుంది కదండి. ఇది వచ్చి ఈస్ట్ వైపు సరిహద్దు అండి. మనకు సేల్కి వచ్చిన ప్లాట్కి ఈస్ట్ వైపు సరిహద్దు అరవై అడుగులు లోతు అండి. ఇలా సౌత్ రోడ్ ఫేసింగ్ వచ్చి ఇరవై రెండు అడుగులు అండి, ట్వంటీ టూ ఫీట్. మీకు ఇక్కడ ఫెన్సింగ్ పోల్ కనిపిస్తుంది కదా, ఇక్కడ వరకు అండి ఇరవై రెండు అడుగులు. సైడ్ చుట్టూ కూడా డైమండ్ ఫెన్సింగ్ వేసేసి ఉంటుందండి. మట్టి కూడా ఫిల్ చేసి ఉంటుంది. ఇటు వెస్ట్ వైపు లోతు కూడా అరవై అడుగులు అండి లోతు. నార్త్ వైపు ఏమో అక్కడ ఇరవై రెండు అడుగులు అండి. అటువైపు ఫెన్సింగ్ కనిపిస్తుంది కదా, అది నార్త్ వైపు. బౌండరీస్ మళ్ళీ చెప్తున్నానండి. సౌత్ రోడ్ ఫేసింగ్ ఇరవై రెండు అడుగులు, నార్త్ ఇరవై రెండు అడుగులు, ఈస్ట్ వచ్చి ఆ బిల్డింగ్ సరిహద్దు అండి లోతు అరవై అడుగులు, వెస్ట్ కూడా అరవై అడుగులు అండి. ఇరవై రెండు ఇంటూ అరవై మెజర్మెంట్స్ నూట నలభై ఆరు పాయింట్ ఆరు ఆరు గజాలు. మీరు చుట్టూ సరౌండింగ్స్ కూడా చూడొచ్చండి. మంచి మంచి హౌసెస్ ఉన్నాయండి. చాలా స్పీడ్గా డెవలప్ అవుతుందండి ఏరియా అంతా కూడా.
ఎవ్రీ త్రీ మంత్స్కి కొత్త హౌసెస్ కన్స్ట్రక్షన్ అయిపోతున్నాయండి. రూపురేఖలు టాప్ కంప్లీట్ మారిపోతున్నాయి ఎవ్రీ త్రీ మంత్స్కి సిక్స్ మంత్స్కి. మనకు సేల్కి వచ్చిన ప్లాట్కి ఆపోజిట్లో కూడా ఒక హౌస్ ఉంటుంది. పక్కన ఒక హౌస్ ఉంది, ఆపోజిట్లో ఒక హౌస్ ఉందండి. మంచి మంచి హౌసెస్ ఉన్నాయి చుట్టూ కూడాను. ఇమీడియట్గా ఇల్లు కట్టేసుకోవచ్చండి. మెయిన్ రోడ్ నుంచి టూ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో ఉండడం వల్ల మనకి ట్రాన్స్పోర్టేషన్ అది చాలా బాగుంటుందండి. వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. వీడియో ఎండ్ చేసే ముందు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ చెప్తానండి. ఇది Katheru పంచాయతీలో ఉందండి. పంచాయతీ అప్రూవల్ లేఅవుట్ అండి. ఎగ్జాక్ట్గా టూ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది మెయిన్ రోడ్ నుంచి. సౌత్ ఫేసింగ్ ప్లాట్ అండి. ఇరవై రెండు ఇంటూ అరవై మెజర్మెంట్స్ నూట నలభై ఆరు పాయింట్ ఆరు ఆరు గజాలండి. ఇది గజం వచ్చి పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నారండి. స్క్వేర్ యార్డ్ వచ్చి ఎయిటీన్ థౌసండ్ రూపీస్ చెప్తున్నారు. price fixed అని చెప్పారండి. ఎవరికైనా ఈ ప్లాట్ నచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది మా నెంబర్కి కాల్ చేయండి. ప్లాట్ చూపిస్తాం, ప్లాట్ ఓనర్ గారితో మాట్లాడిస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much అండి.